Welcome to Prime nine News Insider. నేను రాజు. హైడ్రా పేరుతోటి తెలంగాణలో ఉన్నటువంటి ఆక్రమణలన్నింటినీ కూడా తొలగిస్తూ ముందుకు పోతూ ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి అక్కడ ఉన్నటువంటి ప్రజలే కాదు, చివరికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆయన అభినందిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అయితే హైడ్రా పేరుతోటి ఆక్రమణలు తొలగిస్తూ ఎస్పెషల్లీ అక్కడ ఉన్నటువంటి ఈ నీటి వనరులను కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఇప్పుడు వస్తూ ఉన్నటువంటి ప్రకృతి వైపరీత్యాల నుంచి ఆ ప్రాంతాన్ని కాపాడాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో ఆయన తీసుకున్నటువంటి ఒక కీలకమైన నిర్ణయమే హైడ్రా. అయితే ఇప్పటివరకు కూడా హైడ్రా పేరుతోటి సంచలనాలు సృష్టిస్తూ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మరొక అడుగు ముందుకు వేయబోతున్నారు. అదే టాలీవుడ్ పైన టార్గెట్ చేయడం. ఎందుకంటే ఇటీవల మనం చూసాం, మలయాళ చిత్ర పరిశ్రమకు సంబంధించి మాలీవుడ్లో జస్టిస్ హేమ కమిటీ ఇచ్చినటువంటి నివేదికలో విస్తుపోయేటటువంటి వాస్తవాలు ఉన్నాయి. అందులో అక్కడ ఉన్నటువంటి సినీ నటుల మీద, అంటే మహిళా సినిమా యాక్టర్స్ మీద ఏ విధంగా లైంగిక దాడులు జరుగుతున్నాయి, ఏ విధంగా లైంగికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఇప్పటి వరకు ఎంతమంది లైంగికంగా ఇబ్బందులు పడ్డారు అనేటటువంటి వివరాలతో కూడినటువంటి ఒక సంచలన నివేదిక బయటకు వచ్చింది. సో ఆ సంచలన నివేదికలో ఉన్నటువంటి వాస్తవాల మీద చివరికి కేరళకు సంబంధించినటువంటి హైకోర్టు ఒక ప్రత్యేక బెంచ్ని ఏర్పాటు చేసి జస్టిస్ హేమ ఇచ్చినటువంటి కమిటీ ఇచ్చినటువంటి నివేదిక మీద విచారణలు వేగవంతం చేయాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిందంటే సినీ ఇండస్ట్రీలో ఏ విధంగా మహిళలకు రక్షణ లేకుండా పోతుంది అనేది అక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే హైడ్రా పేరుతో దూకుడుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి టాలీవుడ్ మీద టార్గెట్ చేశారు. సో త్వరలోనే జస్టిస్ హేమ కమిటీ లాగే రెండు తెలుగు రాష్ట్రాలు, ఎస్పెషల్లీ టాలీవుడ్కి సంబంధించి తెలంగాణలో రేవంత్ రెడ్డి ఒక కమిటీని ఏర్పాటు చేయబోతున్నారు అనేటటువంటి వాదన వ్యక్తమవుతోంది. ఆయన ఒక కమిటీని ఏర్పాటు చేసి అక్కడ మహిళల భద్రత కల్పించడమే కాకుండా ఇప్పటి వరకు జరిగినటువంటి అకృత్యాల మీద, ఇప్పటి వరకు జరిగినటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల మీద ఒక కమిటీని ఏర్పాటు చేయాలి అనేసి ఆయనకి వినతులు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే సమంత కూడా ఇదే విషయాన్ని చెప్పారు. ఇది టాలీవుడ్లో కూడా జస్టిస్ హేమ లాంటి కమిటీ రావాలి, వస్తే అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు కూడా బయటకు వస్తాయని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. మరికొంతమంది సీనియర్ నటీమణులు కూడా ప్రభుత్వానికి లేఖలు రాస్తున్నారు. ఎస్పెషల్లీ రేవంత్ రెడ్డికి లేఖలు రాసినటువంటి పరిస్థితి. టాలీవుడ్లో ఒక కమిటీని ఏర్పాటు చేయండి, ఈ కమిటీ ద్వారా ఎవరెవరికి ఎంత అన్యాయం జరిగింది అనేటువంటి వివరాలు బయటికి తీయండి అని చెప్పేసి కోరినటువంటి పరిస్థితి. మరోపక్క మా అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి మంచు విష్ణు కూడా ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. ఎస్పెషల్లీ ఆయన ట్విట్టర్లో పేర్కొన్నారు, రేవంత్ రెడ్డి దీని మీద ఒక ఇనిషియేషన్ తీసుకొని టాలీవుడ్లో మహిళల భద్రత కోసం ఒక కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే సంచలన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పోతూ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నెక్స్ట్ టార్గెట్ టాలీవుడ్ అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఆయన తొందరలోనే ఈ టాలీవుడ్లో జరుగుతున్నటువంటి జరిగేస్తున్నాయనేటటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో దాని మీద ఒక కమిటీని ఏర్పాటు చేసి వాస్తవాలను వెలికి తీయబోతున్నారు. మరొక సంచలనానికి ఆయన నాంది పలకబోతున్నారు అనేటటువంటి వాదన వ్యక్తమవుతుంది. మొత్తానికి ఇప్పుడు టాలీవుడ్కి సంబంధించి చాలామంది నటీనటులు తమకు జరిగినటువంటి అన్యాయాల మీద, అకృత్యాల మీద ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. గతంలో కొంతమంది యాక్టర్స్ ఏం చేశారో కూడా మనం చూసాం. కొంతమంది ఫిర్యాదులు కూడా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. క్యాస్టింగ్ కౌచ్కి సంబంధించినటువంటి ఆరోపణలు కూడా చాలా వచ్చినటువంటి పరిస్థితి. ఆ తర్వాత డ్రగ్స్కి సంబంధించినటువంటి అంశాలు టాలీవుడ్ని కూడా పట్టి పీడించినటువంటి సిచ్యువేషన్. మరి ఈ నేపథ్యంలోనే టాలీవుడ్ ప్రక్షాళన కోసం ప్రభుత్వం నడుం బిగించబోతోంది. రేవంత్ రెడ్డి ఇప్పటికే హైడ్రా పేరుతోటి చెరువులని, కుంటలని ఏ విధంగా అయితే ప్రక్షాళన చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఆక్రమణల్ని, అక్కడ జరిగినటువంటి అకృత్యాలను ఏ విధంగా బయటకు తీస్తున్నారో అలాగే టాలీవుడ్ కూడా ప్రక్షాళన చేసి అక్కడ జరుగుతూ ఉన్నటువంటి అకృత్యాలను బయటికి తీసేటటువంటి ప్రయత్నం చేయబోతున్నారు అనేటటువంటి వాదన వ్యక్తమవుతుంది. సో నిజంగా టాలీవుడ్లో కూడా జస్టిస్ హేమ లాంటి కమిటీ కానీ వచ్చినట్లయితే అనేక అకృత్యాలు బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది నటులు కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో గతంలో కొంతమంది నటీమణులు అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేసినప్పటికీ కూడా వాళ్ళకి అవసరమైనటువంటి సరైన సపోర్ట్ దొరకపోవడంతో అవన్నీ కూడా ఎవరు కూడా పట్టించుకోనటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు జస్టిస్ హేమ కమిటీ రిపోర్టు తర్వాత సినీ ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది అనేది బయట ప్రపంచానికి తెలుస్తుంది. సో అక్కడ రంగుల ప్రపంచంలో జరిగేటటువంటి అనేక అకృత్యాలు, అన్యాయాలన్నీ కూడా జస్టిస్ హేమ కమిటీ ద్వారా బయటకు వచ్చినటువంటి సిచ్యువేషన్. పెద్ద పెద్ద నా పెద్ద పెద్ద నటులే ఈరోజు జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితులు చూసాం మనం మలయాళ ఇండస్ట్రీలో. సో ఆన్ ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టాలీవుడ్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుంది అనేటటువంటి ఆరోపణలు వ్యక్తమవుతూ ఉన్నటువంటి వేళ ఆ ఆరోపణలు వాస్తవం కాదని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. హైడ్రా పేరుతో ఏ విధంగా అయితే ప్రక్షాళన స్టార్ట్ చేశాడో రేవంత్ రెడ్డి టాలీవుడ్ను కూడా ప్రక్షాళన చేసే విధంగా నెక్స్ట్ టార్గెట్ టాలీవుడ్ అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో అలా చేయడం ద్వారా ఖచ్చితంగా అక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి మహిళల భద్రత కావచ్చు, అంతేకాకుండా సినీ యాక్టర్స్ లేడీస్ ఏదైతే ఆరోపిస్తున్నారో ఆ ఆరోపణలన్నీ కూడా నిజమా కాదా అని తేలేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.